శ్రీ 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 రాజగిరి బంగారమ్మ తల్లి దేవస్థానం బంగారమ్మ తల్లి జాతర మహోత్సవాలు కనువిందుగా జరిగాయి. ఆ విశేషాలు మీకోసం అందిస్తున్నాం. చూసి ఓ లైక్ కొట్టండి. బంగారమ్మ జాతర సందర్భంగా అతివలు కోలాట దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఎంతో ప్రయాసలకు ఓర్చి ప్రాక్టీస్ చేసి చక్కటి నృత్యం ప్రదర్శించారు ఆ స్త్రీలు. అమ్మవారి ఆశీస్సులు ఆ అతివులందరిపై వర్షించుగాక. రికార్డు చేయబడిన గీతానికి అనుగుణంగా వారు నృత్యం ప్రదర్శిస్తారు. ఆ గీతాలకి కాపీ రైట్స్ ఉండడం వల్ల మేము వాటిని ప్రదర్శించడం లేదు.
ఎందుకంటే అది కాపీ రైట్. దగ్గరికి వెళ్ళి తీస్తావా? దగ్గరికి వెళ్ళి తీస్తావా? ఆడవాళ్ళు.
ఇక్కడ ఫోటో సెషన్ నడుస్తోంది. ఇంకా అమ్మవారి వాహనాలు, అదేనండి మన పులిరాజులతో ఫోటోలు దిగుతున్నారు అందరూ. అగో మనం అట్నుంచి తీయాలి ఫోటోగ్రాఫర్. అగో ఆయన హెడ్ అన్నమాట పులిరాజులందరికీ. అగో మెడల్స్ కూడా ఉన్నాయి అతనికి. వైట్ నిక్కర్ వేసుకున్నాడు ఆయన. రైట్, ఫోటోలు సరదా పిల్లలు. అగ్గది బాగా సరదాగా జోకులు చేస్తున్నాడు ఆయన, కామెడీ. అదో చూసారా, శ్రీ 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 రాజగిరి బంగారమ్మ తల్లి దేవాలయం, సూపర్. పాత దుప్పాడ గ్రామం అని ఉంటాయి. అగో ఇప్పుడు మన కోలాటం చేసిన మహిళలందరూ మన పులి వేషాలతో ఫోటోలు దిగుతున్నారు చూడండి. వీళ్ళంతా కళాకారులు కదా, కళాకారులు వీళ్ళంతా. అమ్మయ్య, అగో ఈయన హెడ్ అన్నమాట, వైట్ నిక్కరు హెడ్. చూడు అంటాడు, టైం అయిపోతుంది, డిసిప్లిన్ కదా, వేగంగా దిగమని చెప్తున్నాడు ఆయన ఫోటోలు. Right, very good. అమ్మయ్య, అయ్యో యూట్యూబర్ కూడా కదా కష్టపడుతున్నాడు పాపం. యూట్యూబర్స్ ఉన్నారు ఇద్దరు ముగ్గురు, చాలా కష్టపడ్డారండి పాపం. రాజగిరి బంగారమ్మ దేవ, అయ్యో చిన్నపిల్లలు, అగో పులిరాజు బాగా చేశాడు ఇతను చక్కగా, వెరీ గుడ్. అలసిన పులిరాజులు సేదతీరడంతో మన వీడియోని ముగిస్తాను. Please subscribe Bhaskar Patnaik the common man channel. Thank you.